ఏమని చెప్తావు? దేవుడు అంటున్నాడు మోషేతో, ఏం చెప్తావు? నేను ఉన్నవాడను అనువాడను అని చెప్పు. ఒకవేళ దానికి నమ్మలేదు అనుకో, మరి జనాలకు నమ్మకం కలిగించాలి కదండి. జనాలకి నమ్మకం కలిగించాలి. దేవుడు అంటే నమ్మకం కలిగించాలి ముందు. దానికి నమ్మలేదనుకో, అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు మీ దగ్గరకు పంపించాడని చెప్పు. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. ఏం చెప్తారు? అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని చెప్పు. చూశారండి దేవుడు ఎంత భాగ్యం ఇచ్చాడో వాళ్ళకి. యాకోబు, ఇస్సాకు, అబ్రహాము. అబ్రహాం సొంత దేవుడుగా ఆయన పరిచయం చేసుకుంటున్నాడు. నేను అబ్రహాం దేవుడేనా, నేను ఇస్సాకు దేవుడేనా, నేను యాకోబు దేవుడేనా అని పరిచయం చేసుకుంటున్నాడు. ఎందుకని ఆ పరిచయం ఎందుకు చేసుకుంటున్నాడు ఆయన? ఏదో కారణం ఉంటుంది కదా, కారణం ఉంటుంది కదా. ఇప్పుడు మీరున్నారు, పిల్లలు ఉన్నారు, లేకపోతే మీరు అందరూ ఉన్నారు. మీరు ఎవరు అంటే ఏం చెప్తారు? మా నాన్న ఫలానా అని చెప్తారు, అవునా కదా? మా నాన్న మా అమ్మ ఫలానా అని చెప్తాడు. అట్లాగే మీరెవరు? ఎవరు వీళ్ళు? దేవుడు ఎవరు? అబ్రహాం, ఇస్సాకు, యాకోబు ముగ్గురు ఎవరు? చూశారు ఎంత డీప్గా దేవుడు ఆలోచించాడు. వారి దేవుడునని అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడని అనిపించుకోవటానికి సిగ్గుపడలా దేవుడు. ఎందుకని? వాళ్ళ నీతి మార్గంలోనే, దేవుని మార్గంలోనే, దేవుని మాటలోనే, దేవునికి ఇష్టానుసారంగానే జీవించిన వాళ్ళు కనుక అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళు నేను అబ్రహాం దేవుడు అని చెప్తూ ఉన్నాడు, నేను ఇస్సాకు దేవుడు అని చెప్తూ ఉన్నాడు, నేను యాకోబు దేవుడు అని చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord.